హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం డ్రసీనియా కరివేపాకు మొక్క నాటుకుందాము. చూసారా, అంజీరా ఫ్రూట్ని కోద్దాము. ఇంకా ఉన్నాయండి పిందెలు. సన్నజాజి కాదండి, విరజాజి. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తుంది. మళ్ళీ మనం కట్ చేసిన తర్వాత కొమ్మల్ని. మునగ ఇంకా పూత రావాలి ఈ మునగ మొక్కకి. ఇవి దానిమ్మ అండి. దానిమ్మకి పూత వచ్చేసింది, పిందెలు కూడా ఉన్నాయి. మీకు కనపడుతుందా? ఇవిగోండి పిందెలు. ఈ మొక్క చెర్రీ అండి. చెర్రీ ఫ్రూట్స్ని కూడా కోద్దాము. చూడండి ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా హైట్గా పెరిగిందండి చెర్రీ మొక్క. చూడండి ఎంత పెద్దదైందో చెర్రీ ఫ్రూట్స్. గాలికి రాలిపోయాయండి, పండకుండానే పచ్చివే రాలిపోయినాయి రెండు. ఇవేమో ఇప్పుడు కోసాను. ఈ మొక్క సపోటా, సపోటా కూడా పిందెలు వచ్చేసాయండి. చూడండి, ఇక్కడ కూడా ఉంది సపోటా పిందె. మన గార్డెన్లో పండ్ల మొక్కలన్నిటికీ పూత పిందె వచ్చేయండి. ఇంకా మునగ మొక్కలకే రావాలి పూత పిందె. ఇవిగోండి ఫ్రూట్స్. ఈరోజు మన గార్డెన్లో రెండు కొత్త మొక్కలు వస్తున్నాయండి. ఒకటి కరివేపాకు మొక్క. చూడండి ఎంత హెల్దీగా ఉందో కరివేపాకు మొక్క. ఈ కరివేపాకు మొక్కని నాటుకుందాము.
ఇది డ్రసీనియా అండి, ఈ మొక్క పేరు. 2 మొక్కలు ఉన్నాయి. ఈ 2 మొక్కలు కూడా నాటుకుందాము డ్రసీనియా. ఇంకా చాలా మొక్కలు వస్తాయండి మన గార్డెన్లోకి, కొత్త మొక్కలు. అప్పుడు బ్యూటిఫుల్గా ఉంటుంది, అందంగా ఉంటుందండి మన గార్డెన్. ఈ 2 మొక్కల్ని నాటుదాము. ఇక్కడ చూడండి, 2 బకెట్లు కనపడుతున్నాయి మీకు. ఈ 2 బకెట్లు గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. 2 నెలలు అవుతుంది ఈ 2 బకెట్లు నింపి. ఒక బకెట్లో మనం కరివేపాకు మొక్క నాటుకుందాము. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నిండుగా నింపానండి. ఇప్పుడు చూసారా, సగానికే వచ్చేసింది. మొత్తం కంపోస్ట్ అయిపోయిందండి. చూద్దాం. మనం ఇలా నింపుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు మొక్క దొరికితే అప్పుడు నాటుకోవచ్చండి. అందుకని నేను ఇలా నింపి పెడతాను. ఖాళీగా ఉన్నాయన్నీ మనం ఏ మొక్క వేయాలనుకుంటే ఆ మొక్క ఈజీగా వేసుకోవచ్చు. ఇంకా మొక్కకి ఎక్కువ బలం అందుతుందండి ఇలా నింపి మొక్క నాటితే. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇంకా చూడండి, అంతా కంపోస్ట్ అయిపోయింది. 2 నెలలు అయింది కదా మనం కంపోస్ట్ చేసి, పూర్తిగా అయిందండి కంపోస్ట్. ఇందులో కరివేపాకు మొక్క నాటుదాము. కరివేపాకు మొక్క ఈ బకెట్లో నాటుదాము. ఇది ఒకటే అనుకున్నానండి నేను కరివేపాకు మొక్క, 2 ఉన్నాయి ఇందులో. ఈ 2 మొక్కల్ని ఈ 2 బకెట్లలో నాటుకుందాము. ఫస్ట్ ఒక మొక్కను నాటుదాము. ఈ వేరంతా లోపలికి పోవాలి అంటే మనం కొంచెం మట్టి తీయాలండి. తీసి నాటుదాము. ఇప్పుడు పెడదాము మొక్కని.
కొంచెం వేరుని కట్ చేద్దామండి. కట్ చేసి పెడదాము. కొంచెం వేరు కట్ చేస్తున్నానండి. వేరుని కట్ చేసాం కదండి, ఇంకా పెట్టేద్దాము బకెట్లో. చాలా హెల్దీగా ఉందండి కరివేపాకు మొక్క. ఇంతకుముందు ఒకటి ఉందండి మన గార్డెన్లో, ఇది రెండవ మొక్క. రెండు కాదండి, మూడు మొక్కలు అవుతాయి. ఇంకా మనం ఫుల్గా వాడుకోవచ్చు కర్రీస్లోకి. ఇంకా మట్టి పోస్తున్నా, నిండుగా పెట్టేశానండి మొక్కని. ఒక్కటే మొక్క ఉండటం వల్ల కరివేపాకు తుంచాలంటే భయంగా ఉండేదండి, కొమ్మలన్నీ అయిపోతాయి అని చెప్పేసి, ఇంకా మొక్కకేం ఉండదని. ఇప్పుడు ఇంకా భయం ఉండదు, ఎందుకంటే మూడు మొక్కలు ఉన్నాయి కదా, మనం ప్రతి కర్రీలో వాడుకోవచ్చు. బాగా పెరిగితే ఎవరైనా కావాలన్నా కూడా ఇవ్వచ్చండి మనం కరివేపాకుని. ఇప్పుడు ఒక్క మొక్కే ఉందండి మన గార్డెన్లో. చూశారు కదా మీరు మన కరివేపాకు మొక్కని. ఎంత పడితే అంత వాడటానికి లేదండి, ఒక్క మొక్కే కావడం వల్ల. అందుకని రెండు మొక్కలు ఎక్కువ వేస్తున్నాను. ఇంకా మనం ఎంతైనా వాడుకోవచ్చు. మనం మంచిగా మట్టి కలిపి నాటితే బాగా పెరుగుతుంది కరివేపాకు మొక్క. ఒకటి నాటానండి, ఇంకా రెండవది కూడా నాటుదాము. నేను ఫస్ట్ ఈ మొక్కను చూసి ఒకటే అనుకున్నానండి, ఇది తెలిసిన వాళ్ళు ఇచ్చారు. మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది ఈ కరివేపాకు, మీ గార్డెన్లో వేయండి అని చెప్పారు. అందుకని వేస్తున్నానండి. నేను ఒక మొక్కే అనుకున్నాను, చూస్తే రెండు మొక్కలు ఉన్నాయి. మనం ఎలాగూ రెండు బకెట్లు నింపాం కదండి, కిచెన్ వేస్ట్తో, మట్టితో, గార్డెన్ వేస్ట్తో. ఈ రెండు బకెట్లలో నాటుదాము కరివేపాకు మొక్కల్ని. ఈరోజు ఈ రెండు మొక్కలు నాటేటప్పటికి సరిపోతుందండి వీడియో. ఇంకా డ్రసీనియా ఈసారి నాటుదాము నెక్స్ట్ వీడియోలో.
ఈ కరివేపాకు మొక్కని ఈ బకెట్లో నాటుదాము. ఇది కూడా చూపిస్తానండి మీకు. కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో, మట్టితో నింపాం కదా, ఇది కూడా ఎలా ఉందో చూద్దాము. 2 నెలలు అవుతుంది కదండి, అందుకని పూర్తిగా అయింది కంపోస్ట్. ఇంకా బాగా నాటుకుంటాయండి కరివేపాకు మొక్కలు. ఇందులో గార్డెన్ వేస్ట్ ఉంది, కిచెన్ వేస్ట్ ఉంది, మంచి కంపోస్ట్ ఉందండి ఈ మట్టిలో. ఇంకా కరివేపాకు మొక్క నాటితే బాగా పెరుగుతుంది. మట్టి తీద్దామండి కొంచెం. మట్టి తీసానండి, మొక్క పెడుతున్నాను. ఇంకా పోసేద్దాము మట్టిని. ఈరోజు 2 కరివేపాకు మొక్కల్ని నాటుతున్నామండి. మొత్తం 3 ఉంటాయండి మన గార్డెన్లో కరివేపాకు మొక్కలు. ఇంకా నిండుగా పోసేద్దాము. ఇంకా నిండా పోస్తున్నానండి మట్టిని. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపుకుంటే మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇప్పుడు నేను అన్ని మొక్కలు అలాగే నాటాను. కొంచెం లేట్ అవ్వచ్చండి నాటడానికి, కానీ మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి, కలకల్లాడుతూ ఉంటాయి ఇలా నాటుకుంటే. చూడండి మన గార్డెన్ ఎలా ఉందో. నేను అన్నీ ఇలానే నాటానండి, ప్రతి ఒక్కటి ఇలాగే నింపాను, ప్రతి టబ్బు కూడా ఇలాగే నింపాను. అందుకే మొక్కలు కలకల్లాడుతూ ఉన్నాయి మన గార్డెన్లో. కొంచెం శ్రమ పడితే చాలండి.
మన ఇంట్లో కిచెన్ వేస్ట్ వస్తుంది, మన గార్డెన్లో గార్డెన్ వేస్ట్ వస్తుంది. మనము ఏది కొనే పని లేదండి, మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు కంపోస్ట్ని. మన మొక్కలకి మంచి బలం అండి. కొనే ఎరువు కన్నా కూడా మనం తయారు చేసే ఎరువు మంచి బలము మొక్కలకి. అందుకని నేను ఇలానే ఇస్తానండి. మనకి మనీ కూడా సేవ్ అవుతుంది, డబ్బులు కూడా ఖర్చు చేయనక్కర్లేదు. మొక్కలు మాత్రం ఆరోగ్యంగా పెరుగుతాయి. మనకి కావాల్సింది మొక్కలు ఆరోగ్యంగా పెరగటం అండి. అప్పుడే కదండి మన గార్డెన్ చూడటానికి అందంగా ఉంటుంది, మనకి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. పండ్ల మొక్కలకి కానీ కాయగూర మొక్కలకి కానీ పూత పిందె బాగా వస్తుందండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి ఇలా నాటుకుంటే. మనం పండ్ల మొక్కలను కానీ విత్తనాలు కానీ ఇలా నాటుకుంటే ఆరోగ్యంగా పచ్చగా పెరుగుతాయి. నేను ప్రతి వీడియో మీకు ఇలానే చూపిస్తున్నానండి, మీరు కూడా ట్రై చేయండి. మొక్కల్ని నాటుకునేటప్పుడు ఇలా నింపి నాటండి. మీ దగ్గర వేస్ట్ బకెట్లు కానీ లేదా ఖాళీ బకెట్లు, ఖాళీ కుండీలు ఏవైనా ఉంటే గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, కొంచెం మట్టితో నింపండి. తర్వాత మీరు మొక్కలు కొనుక్కున్నప్పుడు కానీ లేదా మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ మొక్కలు తెచ్చుకున్నప్పుడు కానీ ఈజీగా నాటుకోవచ్చు. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. రెండు కరివేపాకు మొక్కలు నాటానండి, చూసారా? మట్టి కూడా అన్ని రకాలేసి కలపాలండి. నేను అది కూడా చెప్తున్నాను మీకు ప్రతి వీడియోలో. 50% మట్టిలో 30% ఎరువు కంపల్సరీగా ఉండాలి. వరి పొట్టు ఉండాలి, వేపపిండి ఉండాలి, ఇసుక కూడా ఉండాలండి. ఇవి కంపల్సరీగా ఉండాలి మట్టిలో. 30% ఎరువు కూడా ఉండాలండి. అంతకంటే తక్కువ ఉంటే మళ్ళీ మొక్కలు హెల్దీగా పెరగవు. మీకు చెప్తూనే ఉన్నాను 30% ఎరువు ఉండాలని. ఇంకొంచెం మట్టి పోద్దాము, ఇంకా సరిపోతుందండి. మనము మట్టిలో కూడా ఎరువు వేస్తున్నాము. Already garden waste, kitchen waste కూడా కంపోస్ట్ అయిపోతుంది. మొక్కకి ఎక్కువ బలం అందుతుందండి. అందుకనే మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి.
ఈ కరివేపాకు మొక్కలు రెండింటికి వాటర్ ఇచ్చేద్దాము. ఈరోజు 2 కరివేపాకు మొక్కలే నాటుతున్నానండి. ఈ డ్రెస్సీనియా రేపటి వీడియోలో చూపిస్తాను, మళ్ళీ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు వాటర్ ఇస్తున్నాను 2 కరివేపాకు మొక్కలకి. ఆల్రెడీ తడిచే ఉందండి మట్టి కూడా, అందుకని కొంచెమే ఇస్తున్నా. వర్షాలు పడుతున్నాయి కదండి, మట్టి కూడా తడిచి ఉంది. 2 కరివేపాకు మొక్కలు నాటుకున్నాం కదండి. నేను చెప్పాను కదండి, మీరు కూడా మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటాలన్నా బకెట్లని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపేసి తర్వాత నాటండి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇంతకుముందు మన గార్డెన్లో కరివేపాకు మొక్క ఉంది కదండి, ఆ మొక్క కూడా మీకు ఇప్పుడు చూపిస్తా. ఈ మొక్క అండి మన గార్డెన్లో కరివేపాకు మొక్క ఆల్రెడీ ఉంది. ఇది తుంచాలి అంటే మళ్ళీ కరివేపాకు మొక్క పెరగదేమో అనుకుంటూ తుంచుతూ ఉంటానండి నేను కర్రీలోకి. ఇప్పుడు ఆ భయం లేదు, 3 మొక్కలు ఉన్నాయి మన గార్డెన్లో. ఇంకా మనం ఎంతైనా వాడుకోవచ్చు కరివేపాకుని. చూసారా కరివేపాకు మొక్క ఎంత హెల్దీగా పెరుగుతుందో. ఈ మొక్కను కూడా గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. బకెట్ని నింపి ఇప్పుడు ఎలా నాటానో అలాగే నాటానండి ఈ మొక్కను కూడా. ఎంత హెల్దీగా పెరుగుతుందో చూడండి. అప్పుడప్పుడు డబ్బాలో కిచెన్ వేస్ట్ ఇస్తుంటాను, ఇంకా మొక్క బాగా పెరుగుతుందండి. ఇప్పుడు కొంచెం లూజ్ చేద్దాము మట్టిని. ఇలా అప్పుడప్పుడు లూజ్ చేస్తూ ఉండాలండి మొక్కలకి. లూజ్ చేస్తే హెల్దీగా పెరుగుతాయి. మనం ఇచ్చిన ఎరువులు కానీ, కంపోస్టులు కానీ, లిక్విడ్స్ కానీ మట్టిలో బాగా కలుస్తాయి. మట్టిలో బాగా కలిస్తే మట్టి నుంచి మంచి పోషకాలు అందుతాయండి మొక్కకి. మొక్క హెల్దీగా పెరుగుతుంది. ఇలా లూజ్ చేయాలండి, చుట్టూ లూజ్ చేయాలి. డబ్బా పెడుతున్నాను, మళ్ళీ మనం కిచెన్ వేస్ట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మన గార్డెన్లో 3 మొక్కలు ఉన్నాయండి కరివేపాకు మొక్కలు. ఇంకా హెల్దీగా పెరుగుతాయి.